భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి భారీ సామ్రాజ్యాన్ని నిర్మించిన వ్యక్తి, ఎంతోమంది భార్యలు, లక్షల సైన్యం ఉన్న చక్రవర్తి చివరికి తన సొంత కొడుకు చేతిలో ఆకలితో అలమటించి చనిపోయాడని మీకు తెలుసా? ఆయనే మగధరాజు బింబిసారుడు. బింబిసారుడు కేవలం రాజు మాత్రమే కాదు, ఒక గొప్ప వ్యూహకర్త. అప్పట్లోనే స్టాండింగ్ ఆర్మీని ఏర్పాటు చేసిన మొదటి భారతీయ రాజు ఈయనే. అంగరాజ్యాన్ని జయించి సముద్ర వ్యాపారాన్ని హస్తగతం చేసుకున్నాడు. గిరివ్రజం చుట్టూ ఐదు కొండలను రక్షణగా చేసుకుని రాజగృహ నగరాన్ని నిర్మించిన మేధావి. యుద్ధంలో ఏనుగులను ఒక కవచంలా వాడటం బింబిసారుడి ప్రత్యేకత. శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించేలా ఆయన ఏనుగుల దళం ఉండేది. కేవలం యుద్ధాలే కాదు, పొరుగు దేశాల రాజకుమార్తెలను వివాహం చేసుకుని యుద్ధం లేకుండానే రాజ్యాలను తన వశం చేసుకున్న రాజనీతిజ్ఞుడు. అంతటి చక్రవర్తికి తన కొడుకు అజాతశత్రువే శత్రువు అయ్యాడు. తండ్రిని బంధించి కనీసం అన్నం నీళ్లు కూడా ఇవ్వకుండా ఆకలితో అలమటించేలా చేశాడు. చివరికి బింబిసారుడు కాళ్ళ అరికాలను కోయించి అందులో ఉప్పు పోయించి హింసించాడు. ఒకనాడు ప్రపంచాన్ని శాసించిన రాజు కన్న కొడుకు క్రూరత్వానికి బలైపోయాడు. అధికారం కోసం తండ్రిని చంపిన కొడుకు, కొడుకు కోసం ప్రాణత్యాగం చేసిన తండ్రి. బింబిసారుడి కథ వింటే మీకేమనిపిస్తుంది? ఈ కథ గురించి నేను ఒక డీటెయిల్ వీడియో చేశాను.